సూపర్ 6 4000 పెన్షన్ ఇస్తున్నాం, దీపం 2 పథకం ఇస్తున్నాం, చెప్పని పథకాలు కూడా చేస్తాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పలేదు. ఈరోజు ఇన్ని పరిశ్రమలు వస్తున్నాయి. ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగాలు మేము ఇవ్వాలన్నాం. ఆల్రెడీ 4,15,000 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాం. మేము సూపర్ 6 పథకాలు చేయమని చెప్పి ఖచ్చితంగా ఫీజు మేనర్ ప్రకారం చేస్తామని కూడా తెలియజేస్తాం. ఆల్రెడీ చేస్తున్నామన్న విషయం కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఉనికి చాటుకునే కోసం ఈరోజు వాళ్ళు చేసిన అప్పులు మేము కట్టుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ, పరిశ్రమలు తీసుకొస్తూ, సంపద సృష్టించి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నాం. ఒక్క వైసీపీ వాళ్ళకి తప్ప ప్రజలందరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద సంపూర్ణమైన నమ్మకంతో, ఏదైతే నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకంతో ప్రజలు ఉన్నారు. మరి ఆ 11 మందికి తప్ప మిగతా వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో తెలుసు. వాళ్ళలో వాళ్ళకు కూడా అర్థం అయిపోయింది, ఇంకా లేదు వైసీపీ పార్టీ అని చెప్పి వాళ్ళు కూడా రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారంటే ఇంకా వైసీపీ వాళ్ళు అడిగేదానికి మేము ప్రశ్నించిన అవసరం లేదు. మేము ప్రజలకు జవాబుదారీ, ఖచ్చితంగా ప్రజలు జవాబుదారీగా ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.